వారు ఏం చేయాలంటే దేవుని గురించి ప్రార్థన చేసి సభలు అద్భుతంగా జరుగులోగా మనం ప్రార్థించాలి భారంగా. దేవుని స్తోత్ర. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరుల ఐక్యతగా నివసించుట మేలుంది, తర్వాత మనోహరం ఉంది. కనుక ఒక అది ఒక విషయం చెప్తూ ఉంటాడు. మన ఒక విషయం తెలియపరిచినప్పుడు సేవకులుగా మనం సేవకులుగా ఉన్నాం కాబట్టి విశ్వాసులుగా లేము, సేవకులు సేవకురాండ్రులుగా ఉన్నాం కనుక ఒక పిలుపునిచ్చినప్పుడు దాన్ని మనము రావాలి, చేయాలి. అందుకని మనకి ఒక ఐక్యత విధానం తెగిపోతుంది. ఇది ఒక బాధ్యత. ఎంతోమందికి వేసుకున్నారు అంచనా కనుక దానిలో కొద్దిమంది అయినా రావాలి. ఎందుకంటే సభకి వెళ్దాంలే అనుకున్న వాళ్ళు కొందరు ఉంటారు. కోరుకున్నప్పుడు మనము రావాలి. అందుకే అక్కడ ఏమంటే మేలు మనోహరము, మేలున్న అక్కడ ఏముందండి? మనోహరము, అందం ఉంటుంది. మనం ప్రార్థించడంలో దేవునికి ఎంతో మరి ఆశీర్వాదకరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. వెనకాల దాసులు ఉన్నారు కాబట్టి సమయము తక్కువగా ఉన్న కారణం బట్టి, సమయాన్ని బట్టి కూడా మనము ఎదురికి వెళ్ళాలి. పని చేసుకుంటాడు దేవుడు, పని చేస్తున్నాడు. కానీ ఆయన భారం ఏంటి? ఇంకేదో చేసుకోవాలని కాదు. నా భారం ఏంటంటే ఈ ప్రాంత ప్రజలకు దేవుడు అప్పగించబడాలి, రక్షణ మార్గంలో నడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన స్థలంలో జయము, ఆయనకి ఇష్టలైన మనుషుల భూమి మీద సమాధానం ఉండునుగాక. మరి ఈ సభలు లో మరి దేవునికి మహిమకరంగా సభలకు ఉన్నటువంటి అవసరతలు దేవుడు తీర్చినట్లుగా ప్రతి అవసరతలు కూడా మరి జరిగించేలాగా మనం అందరం ప్రార్థన చేద్దాం. దేవుడి
మరి సంపూర్ణంగా ఉండడానికి మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పెనుమదం యూనియన్ పెట్టినప్పుడు రత్నరాజు గారు మొదటి మెసేజ్లో అదే నూట ముప్పై మూడో కీర్తన, సహోదర ఐక్యత కలిగిన విషయం ఎంత మేలు, ఎంత మనం ఆ రీతిగానే సాగిపోతున్న తరుణంలో దేవుడు అద్భుతమైన కార్యం చేసి అనేక ఆత్మ రక్షణార్థమై ఇందాక దైవజనులు చెప్పినట్టు అన్నీ కూడా చిన్న చిన్న సంఘాలు, ఇరవై ముప్పై మంది లోపు ఉన్న సంఘాలు దేవుడు అద్భుతంగా ఆశీర్వదించి ఐక్యత ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరికి ఏమొచ్చినా, ఏ, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా అందరం పాలిభాగస్తులు అవటానికి దేవుడు కృప చూపించాడు. అది మొట్టమొదటిగా ఆ పునాది వేసింది ఎవరంటే కనుక రతన్ రాజు గారు. ఈ విషయంలో మనం నిర్మోహమాటంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కనుక మనం ఐక్యత కలిగి జీవించడం ఎంత మనో ఎంత మేలు, ఎంత మనోహరం. ఎందుకంటే ఆత్మను మన రక్షణార్థం రావాలంటే కనుక మనం పాలు పాల్లో పంచదార వేసినా కరిగేది పంచదారే, పంచదారలో పాలు వేసినా కరిగేది పంచదారే. అంచేత మనము ఎలా ఏ ఏ రకంగా మనం ప్ర ప్రయాసపడినా ఏ రకంగా మనం ఆత్మను సంపాదించాలన్నా దేవుని యొక్క కార్యం ఏంటంటే కనుక ఆయన నిత్యరాజ్యానికి వారసత్వము చేయడానికి దేవుని యొక్క మహిమ. ఎందుకంటే భూమి మీద ఉన్నప్పుడే మనము రక్షణ భాగ్యాన్ని పొంది ఆత్మ రక్షణార్థం మనం అందరం ప్రయాసపడాలి. ఎందుకంటే మనం జీవించున్నప్పుడు మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది, చనిపోయిన తర్వాత మట్టి మన పైకి వస్తుంది. అంచేత మట్టి పైకి రాకుండానే మనం చేయవలసిన కార్యాలు చేస్తే కనుక దేవుడికి మహిమ తెచ్చిన వారిగా ఉంటాం. ఎందుకంటే మన ప్రార్థన ఒకటే, నా ద్వారా నా సేవ ద్వారా దేవుడు మహిమపరచబడాలి కానీ సిగ్గుపరచబడకూడదు. దేవుడు నామాన్ని మహిమ కలుగును గాక. అటువంటి పరిస్థితుల్లో మనం అందరం కలిసి ప్రార్థన చేస్తే తప్పనిసరి దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. వచ్చి మీ అందరూ కూడా జరగబోయే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులు సభలను ఉద్దేశించి భారపట్టణాన్ని ప్రార్థన చేయండి. దేవుడు అద్భుతమైన కార్యం చేస్తుండగా ఇచ్చిన మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
అందరికీ కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలండి. ఈ సువార్త అనేది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది అన్ని పనులకి వెళ్తారు, సువార్త అనేసరికి చాలా వెనక్కి వెళ్తారు. దీన్ని ఒకప్పుడు మేము ప్రారంభించినప్పుడు పరిశుద్ధాత్మ సువార్త టీము అని ప్రారంభించినప్పుడు డేవిడ్ అయ్య గారు మేము కూడా ఆ చాలా గృహాలకు వెళ్ళి దైవ సేవకుల్ని ప్రోత్సహించి వారిని అందరినీ ఒక తాటి మీద తేవడానికి మేము చాలా కష్టపడ్డాం. దీన్ని చెడగొట్టడానికి మహా మహా మేధ కొంచెం స్ట్రాంగ్గానే డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది మేము అయ్యారు. మేము ఏదేమైనా ఇప్పుడు చదివించిన మాట ఏంటంటే సహోదరుల ఐక్యత కలిగి ఉండడం మేలు, మంచిది. ఒకరి